పార్టీ
ఎనికి బామ్మ.
రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిర్వహించాలనే ఆలోచనతో నిర్వహిస్తున్నటువంటి జయహో బీసీ కార్యక్రమానికి ముదిగుబ్బ మండలంలో ఏర్పాటు చేసినటువంటి ముదిగుబ్బ మండల పార్టీ కన్వీనర్ గారికి, అదే రకంగా ముదిగుబ్బ మండల తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, వేదిక మీద ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకి, ధర్మవరం ఇన్ఛార్జ్ సోదరుడు పరిటాల శ్రీరామ్ గారికి, ప్రత్యేకంగా బీసీసీఎల్ పార్లమెంట్ అధ్యక్షులు రంగయ్య గారికి, విచ్చేసినటువంటి ముదిగుబ్బ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, బీసీ సోదర సోదరీమణులకి, పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు తెలుపుకుంటూ, ఈ రోజున నాలుగున్నర సంవత్సరాల కాలం ఈ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎవరు ఇబ్బందులు పడినారో మీరందరూ గుండెల మీద చేసుకుని ఆలోచన చేయమంటున్నాను. మొదటిగా ఇబ్బంది పడిండేది ఎస్సీలు, వారితో సమానంగా ఇబ్బంది పడిండేది మైనారిటీలు, వీరిద్దరికంటే అధికంగా ఇబ్బంది పడిండేది, హత్య గావింపబడిండేది బీసీలు అనేది వాస్తవం అని మీరు అందరూ గుర్తెరగమంటున్నాను. మరి ఇంతటి రాక్షస పరిపాలన అందిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డిని ఏ రకంగా ఎదుర్కోవాలనే ఆలోచన ప్రత్యేకంగా బీసీలోనే మొదలు కావాలా. జగన్మోహన్ రెడ్డి ఒక స్లోగన్ తీసుకున్నాడు ఎన్నికల ఫలితాల తర్వాత, యాభై శాతం ఓట్లు నూట యాభై ఒక్క సీట్లనే నినాదంతో నాలుగున్నర సంవత్సరాల కాలం పరిపాలన అందించినాడు. వాస్తవమా కాదా? మీరు అందరూ కూడా గట్టిగా చప్పట్లు కొట్టి చెప్పండి. ఈ రోజున ఏ నినాదంతో అయితే యాభై శాతం ఓట్లు నూట యాభై ఒక్క సీట్లని ప్రగల్భాలు ఒలుగుతూ పరిపాలనని పక్కకేసి ప్రజల్ని హింసించినటువంటి జగన్మోహన్ రెడ్డిని అంతమొందించాలంటే జనాభాలో యాభై శాతం ఉన్నటువంటి బీసీలు తిరగబడాలా వద్దా? ఒక్కసారి బీసీలు ఆలోచన చేసుకోమని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. మీరు ఒకసారి ఈ రాష్ట్ర చరిత్ర చూస్తే తెలుగుదేశం పార్టీ ఆవిర్భావానికి ముందు, తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తర్వాత ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీల జీవితాల్లో వచ్చినటువంటి మార్పులు అందరూ కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ప్రత్యేకించి ఈ రోజున కొత్తగా నమోదైనటువంటి ఓటర్లు కూడా ఆలోచన చేసుకోమంటున్నాను. ఎందుకంటే వీళ్ళకి నందమూరి తారక రామారావు గారు తెలీదు, ఇందిరాగాంధీ తెలీదు. ఇందిరాగాంధీ హయాంలో పరిపాలన ఏ రకంగా ఉండేదో మీకు అందరికీ కూడా తెలియదు. ఇది ఒక్కసారి మీరందరూ కూడా చరిత్రలేకి మీ బిడ్డల్ని కూడా, ఎవరైనా పెద్దలు ఉంటే మీ బిడ్డలు కూడా తెలియజెప్పమని చెప్పేసి కోరుతా ఉన్నాను.
ఏదో కొన్ని కులాలకి కొన్ని కుటుంబాలకు పరిమితమైనటువంటి రాజ్యాధికారాన్ని, రాజకీయాన్ని పేదవాడికి, వెనుకబడిన వర్గాల వాళ్ళకి పరిచయం చేసింది ఎవరయ్యా అంటే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు, తెలుగుదేశం పార్టీ అనేది మీరందరూ కూడా మీ బిడ్డలకు కూడా తెలియజెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ప్రత్యేకించి ఈ రోజున కొత్తగా నమోదైనటువంటి ఓటర్లు కావచ్చు, చదువుకున్నటువంటి నిరుద్యోగ యువత కావచ్చు, ఆలోచన చేసుకోమని చెప్పేసి చెప్తా ఉన్నాను. ఇది చరిత్ర, చెరిపేస్తే చెరిగిపోయేది కాదు. ప్రతి ఒక్కరి మనసులో కూడా ఆలోచన కానీ, ప్రతి ఒక్కరి మెదడులో కూడా ఒక స్ఫూర్తిని కానీ నింపేటువంటి ప్రక్రియ. ఈ రోజున నా వంతుగా నేను ఒక ఎమ్మెల్యేగా చట్టసభల్లో ప్రాతినిధ్యం వహించగలిగినా అంటే అది స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు పెట్టినటువంటి తెలుగుదేశం పార్టీతో కావచ్చు. అంతే స్థాయిలో ఆ స్ఫూర్తిని కానీ ఆశయాన్ని కానీ అనంతపురం జిల్లాలో అణగారిన వర్గాల కోసం ఆలోచన చేసి మా అందరికి కూడా రాజకీయ జీవితాన్ని ఇచ్చినటువంటి స్వర్గీయ పరిటాల రవీంద్ర గారు కావచ్చు, అందరికి కూడా గుర్తుపెట్టుకోమంటున్నాను. ఈ రోజున మళ్ళీ ఒకసారి ఆలోచన చేసుకోండి. యాభై శాతం ఓట్లు ఉన్నటువంటి మనం నిరంతరం నాలుగున్నర సంవత్సరాల కాలం పాటు భయంతో బతుకుతా ఉన్నామా, వాస్తవమా కాదా మీరు ఒక్కసారి ఆలోచన చేసుకోమంటున్నాను. ఈ రోజున కూడా మనలో ఒక చైతన్యం వచ్చినా, కొద్ది మంది నాయకత్వం తీసుకున్నా, కొంతమంది రాజకీయాల్లో ఉన్నా కూడా గ్రామాల్లో పోతే కట్టడి చేసేది ఎవరయ్యా అంటే అగ్రవర్ణాల వాళ్ళు కాదా, అవునా? మీరు ఒక్కసారి ఆలోచన చేసుకోమంటున్నాను. సవా లక్ష సమస్యలు గ్రామాల్లో పెడతారు, పొలాలకు దారి వదలరు, పట్టుకోవడానికి నీళ్లు వదలరు, వ్యవసాయ భూముల కరెంట్ వదలరు. మనం ఏదైనా ట్రాన్స్ఫార్మర్ల కనెక్షన్ ఇచ్చుకుంటామంటే కనెక్షన్లు ఇవ్వరు. మన గొర్రెల దొంగతనం అయితే పోలీస్ స్టేషన్ పోవాలంటే మళ్ళీ వాళ్ళ దగ్గరికి పోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. మన పంటకు నష్టపరిహారం కావాలంటే కొద్ది వర్గాల దగ్గరికి పోవాల్సి ఉంటుంది. ఇటువంటి పరిస్థితుల్లో ధైర్యంగా మనం అందరూ ముందుకు పోగలిగితేనే మనకు కావాల్సినటువంటి హక్కులు కానీ, మన హక్కులు కానీ, ఈ రాజ్యాంగం ప్రాథమికంగా మనకు కల్పించినటువంటి హక్కులు కానీ మనము కొనసాగించగలుగుతాము, నెరవేర్చుకోగలుగుతాం అనేది వాస్తవం అని మీరు అందరూ గ్రహించుకోండి. ఇవన్నీ మనకు కావాలంటే మొదటిగా మనలో ఆత్మస్థైర్యం కావాలా. ఆత్మస్థైర్యం కావాలంటే ఆర్థిక స్థిరత్వం కావాలా. ఆర్థిక స్థిరత్వం కావాలంటే మన మన పనులు మనం చేసుకోవాలా. చేతి వృత్తులు కావచ్చు, వ్యవసాయం కావచ్చు, వ్యాపారం కావచ్చు, రాజకీయం కావచ్చు, మనమందరూ భాగస్వాములు అవుతానే మన జీవితాల్లో మార్పులు వస్తాయి. ఈ రోజు ఈ మాటలన్నీ చెప్తున్నటువంటి వ్యక్తి నేను ఎందుకు మీకు చెప్తున్నానంటే ఇవన్నీ కూడా మనకు అంతో ఇంతో వెసులుబాటు కల్పిస్తున్నటువంటి ఏకైక పార్టీ ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం పార్టీ. ఏకైక నాయకుడు ఎవరైనా ఉన్నారా చరిత్రలో అంటే అది స్వర్గీయ నందమూరి తారక రామారావు గారితో మొదలు పెడితే దాన్ని మరింత మెరుగులు దిద్ది మరింత పెద్ద ఎత్తున మన జీవితాల్లో మార్పు తీసుకురావాలనే నిత్యం ప్రయత్నం చేస్తున్నటువంటి నాయకుడు ఎవరైనా ఈ భారతదేశ రాజకీయ చరిత్రలో ఉన్నాడంటే అది చంద్రబాబు నాయుడు గారు తప్పితే మరే నాయకుడు కాదనేది వాస్తవమని మనం అందరూ గ్రహించుకోవాలా. ఇవి మనం మాట్లాడుకుంటేనే కాదు, మనకి చైతన్యం వంట పట్టాలా, ఈ చైతన్యం మన గ్రామాల్లో మనము వర్తింపజేయాలా, మన బిడ్డలకు చెప్పాలా, చదువుకున్నటువంటి పిల్లలకు చెప్పాలా. చదువుకున్నటువంటి పిల్లలకు ఏ రకంగా అయితే మనం చదువు చెప్తామో, విద్యాబుద్ధులు చెప్తామో అంతే స్థాయిలో ఈ చైతన్యాన్ని కూడా నింపాలనేది మీరు అందరూ కూడా మర్చిపోతున్నారు అనేది వాస్తవం. మీరు అది మర్చిపోవద్దని చెప్పేసి ఈ వేదిక మీద నుంచి మీకు గుర్తు చేస్తా ఉన్నాను. ఈరోజు ఒకసారి మనకి ఇచ్చినటువంటి, మన పార్టీ ఇచ్చినటువంటి లైన్లు చెప్తే కొద్ది వరకే ఉన్నాయి.
ఏదైతే స్థానిక సంస్థల్లో మనకు హక్కులు కల్పించినారో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, వాటిలో కోత పెట్టినాడు జగన్మోహన్ రెడ్డి. అంతేకాదు, మనకు అసైన్ చేసినటువంటి భూములు లాక్కున్నటువంటి వేల సంఖ్యలో భూములు లాక్కున్నటువంటి ఘనత ఈ ప్రభుత్వానికి దక్కుతుంది. అంతేకాదు, ఈ రోజున మన బిడ్డలు చదువుకోవాలంటే అమ్మఒడి పేరు మీద విదేశీ విద్యను అటకెక్కించినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. పిల్లలు ఎక్కడైనా కూడా ఫీజు రీయింబర్స్మెంట్ కావచ్చు, అఫోర్డబుల్ బెస్ట్ అవైలబుల్ స్కూల్ కావచ్చు, ఇవన్నీ కూడా ఉన్నటువంటి పరిస్థితులు తొలగించి మన బిడ్డలు మళ్ళీ అంధకారంలో నెట్టిపోయేటువంటి పరిస్థితులు కల్పించింది జగన్మోహన్ రెడ్డి కాదా? ఒకసారి ఆలోచన చేసుకోమంటున్నాను. అంతేకాదు, హత్యలు గురైనటువంటి వ్యక్తులు ప్రొద్దుటూరులో ఒక వెనుకబడిన చేనేత కులానికి చెందినటువంటి నాయకుడిని చంపడం, అంతే స్థాయిలో ఇంకొక అతన్ని ప్రకాశం జిల్లాలో చంద్రన్న అనేటువంటి వ్యక్తిని చంపడం. ఈ రోజున ఎస్సీ ఎస్టీలు జోలికి పోవాలంటే భయపడేటువంటి పరిస్థితులు రాజ్యాంగం కల్పించింది భారత రాజ్యాంగం, భారత ప్రభుత్వం ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం పేరు మీద. మరి నాలుగున్నర సంవత్సరాల కాలంలో తెలుగుదేశంలోకి వెన్నుదన్నుగా నిలిచినటువంటి వెన్ను బీసీల్ని వెన్ను విరిచే విధంగా వాళ్ళని హత్య చేయడం కావచ్చు, అణిచివేయడం కావచ్చు, జరుగుతున్నటువంటి అకృత్యాలను కావచ్చు గమనించినటువంటి తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున మళ్ళీ బీసీ వర్గాలకు ఆత్మస్థైర్యాన్ని కలిగించాలంటే ఖచ్చితంగా ప్రత్యేక చట్టం, వాళ్ళని కాపాడుకునేటువంటి చట్టం తీసుకురావాలనే ఆలోచనతోనే ఈ రోజు మీరు ఏదైతే భవిష్యత్తు గ్యారంటీ పథకాన్ని తీసుకొస్తున్నారో అందులో ప్రత్యేకంగా బీసీల రక్షణ చట్టం తెస్తున్నామని చెప్పడము ప్రతి ఒక్కరు కూడా ఆదర్శంగా భవిష్యత్తులో తీసుకోక తప్పదు భారతదేశ వ్యాప్తంగా అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. దీన్ని మనం అందరం కూడా ఆహ్వానించాలా, గట్టిగా చప్పట్లు కొట్టని మీకు అందరికీ కూడా తెలియజేస్తాను.